ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందని చెప్తున్నారు. పద్దెనిమిది ఒకేసారి చెల్లింపు అని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వం నుంచి కేవలం ఐదు రోజుల్లోనే ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల చెల్లింపులు అయితే జరిగాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షనర్లు జీతాలకు సంబంధించి కూడా ఈ చెల్లింపులు అయితే జరుగుతున్నాయంటున్నారు. ఆ వివరాలు చూసుకున్నట్టయితే ఆర్థిక శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. కేంద్ర ప్రాయోజిత పథకాల కింద మూడు కార్యక్రమాలతో సహా మొత్తం జీతాలు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్టయితే మొత్తం ఆరు వందల ఆరు వందల ఆరు వందల కోట్లు అయితే చెల్లించినట్టు వివరించారు. అలాగే అప్పులు తీర్చేందుకు నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు, అలాగే జీతాలు పెన్షన్ నిమిత్తం కూడా రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు అయితే చెల్లించారు. పాలనాపరమైన ఖర్చుల కింద రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు అయితే చెల్లించడం జరిగింది. ఈ విషయం సంబంధించి కేంద్ర ప్రాయోజిత పథకాల కింద అయితే కనుక ఇవన్నీ చెల్లిస్తున్నట్లు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ అయితే కనుక శనివారం నాడు ప్రకటనలో అయితే పేర్కొన్నారు. మొత్తం ఈ నెల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కూడా మొత్తం బకాయిలు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ కూడా ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్లు అయితే కనుక చెల్లిస్తున్నట్లయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఉద్యోగ పెన్షన్లకు రావాల్సిన మిగిలిన బకాయిలు కూడా ఇవన్నీ కూడా త్వరలోనే అయితే చెల్లించే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.